హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా గోంగూరతో చికెన్ కర్రీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా చేసేద్దామో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా చికెన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఇక్కడ ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ జీరా పౌడర్, రుచికి సరిపడా కారం, వన్ స్పూన్ చికెన్ మసాలా, రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఒక ఆనియన్ స్లైసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక టమాటాను ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు గరిటెల ఆయిల్ కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా ముక్కకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఈలోగా గోంగూరను ఉడికించుకుందాం. నేను ఇక్కడ మూడు కట్టలు తీసుకున్నానండి. గోంగూరను బాగా కడుక్కొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గోంగూరను వేసుకోవాలి. ఇందులో నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, గోంగూరకు సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని గోంగూరను మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత ఇలా ఆఫ్ పెట్టుకోవాలండి, లేకపోతే పొంగిపోతుంది. ఇంకా ఉడకాలి, వాటర్ ఇంకా ఉంది కాబట్టి ఇంకా కొంచెం ఉడకాలి. ఇలా వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గోంగూరని బాగా మ్యాష్ చేసుకోవాలి.
ఇలా గోంగూరను మెత్తగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఒకసారి చికెన్ అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్లోని వాటర్ కొద్దిగా డ్రై అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని మగ్గించుకోవాలి. ఇలా చికెన్లోని వాటర్ కొద్దిగా డ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై అవుతూ ఉంటుంది. ఈలోగా పక్క స్టవ్ మీద మనం గోంగూర తాలింపు ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని చిటపటలు ఆడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటలు ఆడిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి, ఇప్పుడు తొక్క తీసిన పది వెల్లుల్లి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, ఒక ఆనియన్ని స్లైసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెడీ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేరేంత వరకు మగ్గించుకోవాలి.
chicken కూడా ఫ్రై అయ్యిందండి. ఒకసారి బాగా కలుపుకుందాం. గోంగూర ఇలాగ ఆయిల్ బాగా పైకి తేరేంత వరకు బాగా ఉడికించుకొని ఇప్పుడు చికెన్లో యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు చికెన్లో బాగా గోంగూరను మగ్గనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా gongura chicken curry రెడీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఈ gongura chicken అన్నంలోని ఆనియన్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel. Thank you.